నమస్తే, welcome to our channel. ఈ అరెస్టులో పక్క, ed ఎంట్రీ ఓ పక్క. ఇప్పుడు ed రాజ్ కసిరెడ్డిని వాంగ్మూలం తీసుకోవడానికి అడుగుతుంది. మరి ఒకవేళ raj kasireddy వాంగ్మూలం ఇస్తే ఈ కేసు ఇంకే వైపు తిరిగే అవకాశం ఉందా?
ఇప్పుడు raj kasireddy వాళ్ళ అడ్వకేటు ఒక టూ త్రీ డేస్ బ్యాక్ మాట్లాడుతూ రాజ్ కసిరెడ్డిని కావాలని ఈ కేసులో కార్నర్ చేసి ఇరికించే ప్రయత్నం చేస్తున్నారు అని ఒక మాట మాట్లాడాడు. దాన్ని నిశితంగా స్మో సూక్ష్మంగా మనం ఆలోచించినట్టయితే మొత్తం raj kasireddy మీద టార్గెట్ చేసి కనుక మూవ్ అయితే కేసు, అప్పుడు మేము అప్రూవర్గా మారే అవకాశం ఉందని ఒక ధమ్కీ ఇస్తున్నాడా ఏందా అర్థం కాదు. Number one. Number two, Vijayasai Reddy గారు గతంలో కూడా లిక్కర్ కేసులో ఇప్పటివరకు సగం బట్టలే ఉపదీశారు, మిగతా సగం బట్టలు నేను ఉపదీస్తా అంటున్నాడు. అంటే Vijayasai Reddy గారు కూడా ఈ కేసుకి సహకరిస్తున్నాడు అని టూ డేస్ బ్యాక్ మంత్రి కొల్లు రవీంద్ర కూడా ప్రస్తావించాడు. సో ఇవన్నీ యాంగిల్స్ డాట్స్ మనం కనెక్ట్ చేసుకున్నట్టయితే కేసులో ఎవరు అప్రూవర్గా మారుతారో తెలవని పరిస్థితి. ఒకవేళ మారితే అంతిమ లబ్ధిదారులు ఎవరనేది వాళ్ళు చెప్పవలసిన అనివార్యమైన పరిస్థితి ఏర్పడుతుంది. అప్పుడు కేసు ఒక కొలిక్కి వచ్చి ఎవరనేది ఆ పెద్ద మనిషి బయటకు వచ్చే అవకాశం ఉంది.
ఓకే సార్. సార్, ఇప్పుడు మీరేమో ఇలా చెప్తున్నారు, అసలు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా సరే ప్రజాదరణ పెరిగిపోతుంది, అసలు పరామర్శకు వెళ్ళినా ప్రజాప్రతినిధుల సమావేశంలో అయినా సరే ఆయనకి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. సో అంతిమంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన పైన అక్రమంగా ఈ లేనటువంటి మద్యం కుంభకోణాన్ని పెడుతున్నారు అని చెప్పి వైసీపీ ఆరోపిస్తుంది. దీన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే ముందు అక్రమం అంటే ఏంటి, సక్రమం అంటే ఏంటి? అక్రమం అంటే ఏంటంటే వితౌట్ నోటీస్, వితౌట్ ఇన్ఫర్మేషన్, అంటే అర్ధరాత్రి అరెస్ట్ చేయటం, కస్టోడియల్ టార్చర్ చేయటం. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రఘురామకృష్ణరాజు, దాన్ని అక్రమం అంటారు. కస్టోడియల్ టార్చర్ చేశారు కదా, కాళ్ళు ఎరగొట్టారు కదా. జత్వాని సినీ నటి ముంబై నుంచి తీసుకొచ్చి నలభై మూడు రోజులు నిర్బంధించారే, దాన్ని అక్రమం అంటారు. పట్టాభిని అర్ధరాత్రి గోడ దూకెళ్ళి తీసుకొచ్చి అరెస్ట్ చేశారే, దాన్ని అక్రమం అంటారు. సక్రమం అంటే ఏంటంటే పోసాని కృష్ణమురళిని ఇంటికి వెళ్ళి డే టైంలో నోటీస్ ఇచ్చి వివరాలు చెప్పి హైదరాబాద్ నుంచి విజయవాడ తీసుకొచ్చారు కదా, అది సక్రమం అంటారు. ఇప్పుడు లిక్కర్ స్కామ్లో కానీ, కాకాని గోవర్ధన్ రెడ్డి క్వార్జ్ స్కామ్లో కానీ, విడదల రజనీ కేసులో కానీ వెంటనే ఇప్పటివరకు అరెస్టు చేయకుండా ప్రొసీజర్ ప్రకారం నోటీసులు ఇచ్చి వాళ్ళు కనిపించకుండా దోబూచులాట ఆడుతున్నా కూడా ప్రొసీజర్ ప్రకారమే వెళ్తున్నారు కానీ ఎక్కడ అక్రమంగా అరెస్ట్ చేయలేదు, కస్టోడియల్ టార్చర్ చేయలేదు. కాబట్టి ఇందులో అక్రమం అన్న ప్రస్తావన రూల్డ్ అవుట్, అది రూల్డ్ అవుట్. రెండో అంశం, మీరు జగన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రజాదరణ వస్తుంది అని అనుకుంటే ఇప్పటి వరకు ఆయన ప్రజల్లోకి వెళ్ళాలా, యాత్ర ఏదో రకరకాలు గడిచిన ఏడెనిమిది నెలల నుంచి ప్లాన్ చేస్తున్నాడు, ఇంతవరకు మెటీరియలైజ్ అవ్వాల అంటే ప్రజల్లోకి వెళ్ళలేకపోతున్నారు ఒకటి. రెండోది, ఆయన ఏదన్నా నామినేటెడ్ పొజిషన్ ఇస్తాను అంటే కూడా తీసుకోవడానికి జనం లేకపోతే ఆ నాయకులు సిద్ధంగా లేరు అనేది ఈరోజు ఈ మధ్యకాలంలో పత్రికల్లోకి వచ్చింది. సో ఈ ఇండికేషన్స్ అన్నీ ఉండంగా ఆయనకి ప్రజాదరణ ఉంది అని ఎలా ఎలా అనగలం, తగ్గుతుంది అని అనగలం. ఎందుకంటే కుటుంబ సభ్యులు కూడా రివర్స్ అయ్యి కేసులు పెట్టుకున్న సందర్భం మనం చూసాం. తల్లి చెల్లి కూడా బాబాయ్ హత్య కేసులో ఇంకొక చెల్లి పోరాడుతున్న విషయం చూసాం. ఈ కేసులన్నీ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు, అరెస్ట్ అయిన వాళ్ళు ఏ రోజు ఎప్పుడు ఎప్పుడు అప్రూవర్గా మారతారో అన్న భయం ఉన్న సందర్భం. సో ఇవన్నీ పరిశీలించినప్పుడు అక్రమం ఎట్లా అవుతుంది? ఒకవేళ అక్రమం అనుకుంటే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయితే ఇప్పటి వరకు ఎంతోమందిని అరెస్ట్ చేసి ఉండి ఉండవచ్చు అర్ధరాత్రి, ఎక్కడ చేశారు, చేయలేదు కదా. సో కాబట్టి అక్రమం అని చెప్పడానికి లేదు, ఈయనకి ఆదరణ ఇంకా తగ్గుతుంది కాబట్టి లెవెన్ సీటుకి పరిమితం చేశారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకవేళ ఆదరణ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు వేరే పార్టీలో జంప్ ఎందుకు అవుతున్నారు, అవటానికి ఎందుకు చూస్తున్నారు అంటే ఆదరణ తగ్గుతుందని దానికి ఇండికేషన్ కదా.
సార్, మీరు చెప్పినట్టుగా పేర్ని నాని ప్రెస్ మీట్లో అసలు లేనటువంటి లిక్కర్ స్కామ్ని సృష్టించారు. అంటే చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని ఒక్కరోజైనా జైలుకి పంపించాలి అని చెప్పి ఇదో పెద్ద ప్లాన్ అంటున్నారు, ఇదో కుట్ర అంటున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి?
అదే ఇప్పుడు ఇంతకుముందు పేర్ని నాని అన్నాడు, సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ఇదే ప్రస్తావించారు. దాని మీనింగ్ ఎలా చూడాలి అంటే వాళ్ళు జగన్ రెడ్డి అరెస్ట్ అవుతాడు ఈ కేసులో అని ఒక ఆందోళన భయ వాళ్ళల్లో ఉంది అని వాళ్ళ మాటల ద్వారా మనకు అర్థమవుతా ఉంది.
మరి మొత్తానికి లిక్కర్ స్కామ్లో ఎవరైతే అంతిమంగా లబ్ధిదారులు ఉన్నారో ఆ బిగ్ బాస్ త్వరలోనే బయటకు వచ్చే అవకాశం ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.